పెద్దవాడు కాబట్టి ఆయన ఏం చెప్తే వినేవాడు. ఇందాక గంగిరెడ్డి సార్ చెప్పాడు, గంగిరెడ్డి గారు సార్ చెప్పిన ఉన్నతత్వం, ప్రతి ఒక్కరిని ప్లీజింగ్, ఎలా చక్కగా మాట్లాడటం, ఎవరిని నొప్పించకుండా ఎవరిని ఎక్కడ వాళ్ళనైనా ఒప్పించి మెప్పించి కార్యసాధకుడు. అలాంటి సత్సంకల్పం కల్ సత్సంకల్పం కలిగిన వ్యక్తి, దృఢ సంకల్పం కలిగిన వ్యక్తి, పట్టుదలలో ఆయన కన్నా గట్టివాడు ఇంకొకడు లేడన్నట్టుగా ఉన్నారు. పరిపూర్ణ జ్ఞాని. ఆయన ఎన్ని రకాలుగా బాహ్యంగా మనం చూడొచ్చేమో కానీ అంతర్ముఖంగా చూస్తే ఎవ్వరికి హాని కలిగించని వ్యక్తి. అప్పుడప్పుడు చెప్తా ఉండేవాడు, విజయవర్ధన్ రెడ్డి గారికి నైనా బాగలేదు నైనా. ఆయనకు ఆ విజయవర్ధన్ రెడ్డి గారి కుటుంబంలో ఏం జరిగింది ఈయనకి తగిలినట్టే ఈయనే బాధపడిపోతా ఉండేవాడు. కాలేజీ ఏదన్నా తేడాలు వస్తుంటే కాలేజీని సెటరేట్ చేయాలి నాయన, ఎట్లయినా ఈ కాలేజీలో చిన్న చిన్న ఎక్కడన్నా చిన్న డిస్టర్బెన్స్ ఉంటే దాన్ని ఎక్కడెక్కడైతే దాన్ని పరిష్కారం చేయాలని ఆలోచించేవాడు. కాబట్టి అలాంటి మహోన్నతమైన వ్యక్తి నాగభూషణం అన్న గారితో మాకు గత పాతిక సంవత్సరాలతో స్నేహంగా ఉండటం. అదే సందర్భంలో నేను మొన్న ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేశాను, టీచర్ ఎమ్మెల్సీ. ఆనాడు వచ్చి ఈ కాలేజీ నాది, ఈ కాలేజీలో ఉండే ప్రతి టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ మా ఫ్యామిలీ మెంబర్స్, మా కుటుంబ సభ్యులన్నంత ప్రేమను పెంచుకున్న ఈ స్కూల్ మీద, ఈ కాలేజీ మీద. అలాగనే వాళ్ళతో సంబంధాలు లేకపోయినా కూడా వాళ్ళు ఇప్పుడు ఇందాక మన యానాది రెడ్డి సార్ చెప్పాడు, ఏమన్నారంటే ఎయిడెడ్ కాలేజీలన్నీ క్లోజ్ చేస్తున్నారు. నిజం, చాలా కాలేజీలు క్లోజ్ చేశారు. గవర్నమెంట్లో కాలక్రమంలో కొన్ని మార్పులు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇది సేవతో కట్టింది ఈ స్కూలు, భక్తితో కట్టింది స్కూలు. ఈ యొక్క మారుమూల ప్రాంతాల్లో విద్యా కుసుమాలని పరిమళింపజేసేదానికి కట్టిన స్కూలు కాబట్టి ఈ స్కూలు ఎప్పుడు అందంగానే కనిపిస్తుంది, ఎప్పుడు కూడా సువాసనతో ఉంది. ఇక్కడ ఉన్న స్టాఫ్తో నాకు బాగా అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. స్టాఫ్ అందరూ కూడా డెడికేటెడ్గా ఉంటారు, క్రమశిక్షణగా ఉంటారు, ఎంత మమకారంగా ఉంటారు. చాలా స్కూళ్ళల్లో, కాలేజీలో, ఎయిడెడ్ స్కూళ్ళల్లో కాలేజీలో ఉండి కాలేజీ యాజమాన్యం తిడతా ఉంటారు, కాలేజీ యాజమాన్యం హరాస్మెంట్ చేస్తూ ఉంటారు కొన్ని సందర్భాల్లో. కొన్ని సందర్భాల్లో టీచింగ్కి.